Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరుగానే అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు ఇరవై ఒక భాగం. తన వైపే చూస్తూ, ఎందుకంటే పెళ్లి చేసుకున్నాను కాబట్టి, తన బాధ్యత పూర్తిగా నాదే కాబట్టి అన్నాడు అభిరామ్ లీసాతో. అలా అనుకున్న వాడివి తనతో కాపురం ఎందుకు చేయట్లేదు అభి అని లీసా అడిగితే, ప్రస్తుతానికి అనవసరం అనిపించింది అందుకు. కాపురం చేయడం అనవసరం అనిపించిందా? ఏం మాట్లాడుతున్నావు Abhi? It's my personal matter Lisa, నువ్వెక్కువగా involve అవ్వకు. నువ్వొచ్చిన పని అయిందిగా, ఇక వెళ్ళు. కానీ అభి అభిరామ్ సీరియస్గా చూడగానే ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి తిరిగి, ఎప్పుడొస్తావు? నాకు రావాలనిపించినప్పుడు. అదే ఎప్పుడనిపిస్తుంది? ప్రస్తుతానికి నీ మీద ఇంట్రెస్ట్ లేదు, ఎప్పుడొస్తే అప్పుడొస్తాను, గెట్ అవుట్ అని సీరియస్గా చెప్పడంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది లీసా. తనెళ్ళగానే మూర్తికి కాల్ చేసి లీసా అకౌంట్కి ఫిఫ్టీ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాడు అభిరామ్. మరోవైపు ప్రద్యుమ్నపురంలో పాడుబడ్డ శివాలయం దగ్గర మండపంలో ఒంటరిగా కూర్చోనుంది రాధ. అటుగా వెళ్లే ఒక ఆయన, రాధమ్మా ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావంటే, ఏం లేదు బాబాయ్, ఊరికే. ఇక్కడ ఎక్కువసేపు ఉండొద్దమ్మా, ఇక్కడ దుష్టశక్తులున్నాయంట, బేగా వెళ్ళిపోండి అని వెళ్ళిపోయాడతను. ఓసారి నిట్టూర్చి ఆ గుడినంతా పరీక్షగా చూసింది రాధ. ప్రతి చోట చిన్నప్పుడు అతడితో కలిసి తిరిగిన జ్ఞాపకాలు కళ్ల ముందు మెదులుతుంటే, ఇంకా ఎన్ని రోజులిలా నీకోసం ఎదురు చూడాలి, ఒక్కసారి కూడా నీకు నన్ను చూడాలనిపించట్లేదా అనుకుంటూ తన్మయత్వంతో ఒక స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకున్న రాధకి వెనుక నుండి తన భుజాల మీదుగా ఎవరో చేతులు వేయడంతో మెల్లిగా కళ్ళు తెరిచి ఉలిక్కిపడి దూరం జరిగింది. ఛీ, నువ్వా అంటూ అసహించినట్టు దూరం జరిగితే, ఈ ఊర్లో నిన్నంత ధైర్యంగా పట్టుకునే దమ్మెవడికుందే నాకు తప్ప, ఇంతకీ ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అన్నాడు ధనుంజయ. నీకెందుకు, నోరు మూసుకుని పో. నిన్ను పట్టుకుందెవరో కూడా తేలినంత ఊహల్లో ఉన్నావంటే పెళ్లి గురించి గాని దిగులు పెట్టుకున్నావా?
అసలే మంచి వయసులో ఉన్నావు కదా. రేయ్, నా విషయంలో తలదూర్చావంటే పళ్ళు రాలగొడతాను జాగ్రత్త అని చెప్పి రాధ వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి వెనుక నుండి ఆమెను హక్ చేసుకుని, వయసు వేడి మీదున్నట్టుంది, నేను చెప్పినట్టు వింటే అది నేను తీరుస్తాను కదే అంటూ మెడమీద పెదవులతో రాస్తుంటే బలమంతా ఉపయోగించి ఒక్క నెట్టు నెట్టేసింది రాధ. నన్ను తోసేస్తావా అంటూ తన మీదకొస్తుంటే ఈడ్చి చెంప మీద కొట్టింది. ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా? కొట్టడం కాదురా. ఎంత ధైర్యమే నీకు, నన్నే తోసేస్తావా అంటూ తన మీదకొస్తుంటే ఈడ్చి చెంప మీద కొట్టింది రాధ. నన్నే కొడతావా? కొట్టడం కాదురా, నా జోలికొస్తే నరికి పోగులు పెడతాను. అది చూస్తానే. పోనీలే, అందరిలా కాకుండా పెళ్లి చేసుకుని నిన్ను సొంతం చేసుకుందామనుకున్నాను, కానీ నువ్వు వినేలా లేవు అంటూ తన జుట్టు పట్టుకుని లాగబోతుంటే ధను అని గొంతు వినిపించిన తన హెయిర్ని వదిలేశాడు ధను. నాన్నా, అది ఇది నన్ను అంటూ నాంచుతుంటే రౌద్రంగా ధను దగ్గరికొచ్చిన రాజేంద్ర ధనుంజయ చెంప పగలగొట్టాడు. నాన్నా అంటూ చెంప మీద చెయ్యడ్డం పెట్టుకున్నాడు ధను. నోర్మీరా అప్రాచ్యుడా అని, అమ్మ రాధ, వాడి వల్ల పొరపాటు జరిగింది, ఇంకోసారి ఇలా జరగదు, నువ్వెళ్ళు అనడంతో ధనుని కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది రాధ. నానా, ఎందుకు కొట్టావు నన్ను? కొట్టాలా చంపాలా? ఏంట్రా నువ్వు చేస్తున్న పని? నాకదంటే ఇష్టం నాన్నా, పెళ్లి చేసుకుంటానంటే మొండికేస్తుంది, అదెలాగైనా నాకు కావాలి. దానికిదా దారి? తను శర్మగారమ్మాయి, ఆ భూపతి గాడికి నమ్మిన బంటు కూతురు. అలాంటి పని దాన్ని పెళ్లి చేసుకుంటానంటావా? సిగ్గులేదు? తప్పేముంది నాన్నా, ఈ చుట్టుపక్కల ఊర్లలో దానంత అందగత్తె ఎవ్వరూ లేరు, చేసుకుంటే తప్పేంటి? ఛీ, నోర్ముయ్యరా వెధవా. అలాంటి పనోళ్ళని వాడుకుని వదిలేయాలి కాని పెళ్లి చేసుకుని మహల్కి రాణిని చెయ్యాలనుకోకూడదు. చూడు, ఆ శర్మగాడితో నాకింకా పనుంది, కొద్ది రోజులు ఆ పిల్ల జోలికెళ్లకు, ఆ తర్వాత దాన్ని నీ కాళ్ళ కింద పడేసే బాధ్యత నాది అన్నాడు రాజేంద్ర. డ్రైవర్, త్వరగా పోనివ్వు, టెండర్ ఆఫీస్కి టైం అవుతుంది అని అభిరామ్ తొందర పెడుతుంటే ఓకే సార్ అంటూ కార్ స్టార్ట్ చేయబోయాడు డ్రైవర్. ఫోర్స్గా లోపలికొచ్చి డోర్ క్లోజ్ చేసేసింది ప్రీతి. ఏయ్, నువ్వేంటిక్కడ? నేను నీతో మాట్లాడాలి అభి. నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, ఇప్పుడు కాదు. నేనిప్పుడే మాట్లాడాలి, ప్లీజ్ అభి. డ్రైవర్ వైపు చూసి సైగ చేయడంతో అతను వెళ్ళిపోయాడు. ఏంటి, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? ఆ మాటకి సీరియస్గా చూస్తుంటే, ఓకే తప్పు నాదే, ఆ రోజు పొరపాటున నోరు జారాను, బట్ ప్లీజ్ నన్ను ఇలా అవాయిడ్ చేయకు, నాకిలా ఉంటే ఏం బాగలేదు. చెప్పడం అయిపోతే ఇక కిందికి దిగు. లేదు అభి, I love you, నువ్వు నన్ను దూరం పెడుతుంటే నేను తట్టుకోలేనంటూ ముఖమంతా ముద్దులు పెడుతుంటే కోపంగా ప్రీతిని దూరంగా తోసేసి, ఏయ్ బీ ఇన్ your limits, ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో గుర్తుందా?
ఇది నీ ప్రైవేట్ రూమ్ కాదు, ఓపెన్ ప్లేస్, అది గుర్తుపెట్టుకో, గెట్ లాస్ట్ అని కోపంగా అనగానే ఏడుస్తూ, నో, నిన్ను చూడకుండా మాట్లాడకుండా ఒక్క క్షణం కూడా నేనుండలేను. షడప్ ఐసే. ఎప్పుడైతే నా ముందు నా భార్యని బ్లేమ్ చేసి మాట్లాడావో అప్పుడే నీ మీద అసహ్యం మొదలైంది. అండ్ నువ్వడిగావే ఎందుకు అవాయిడ్ చేస్తున్నావని, వెరీ సింపుల్ బేబీ, నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, that's it, now your get out. కానీ అభి అవుట్ అని అరవగానే ఉలిక్కిపడి ఫాస్ట్గా కారులో నుండి దిగేసింది ప్రీతి. తను దిగిపోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. అమ్మమ్మ భయమేస్తుంది. నీ మొహం, వాడు నీ మొగుడే. మొన్న నీకు బాలేనప్పుడు ఎంత బాధపడ్డాడో తెలుసా? ఇనుము వేడిగా ఉన్నప్పుడే సాగతీయాలి. వాడు నీ గురించి ఆలోచిస్తున్నప్పుడే వాణ్ణి నీ దారిలోకి తెచ్చుకోవాలి. నేనా కాక నేనా? నోరు మూసుకుని పదా. ఈరోజు నువ్వు వాడి చేత ఈ కాఫీ తాగించకపోతే జాగ్రత్త, త్వరగా పదా. కానీ అమ్మమ్మ మళ్ళీ కాఫీ కప్పు విసిరికొట్టాడనుకో, అనవసరంగా కప్పు పగిలిపోతుంది కదా. అబ్బా, కొత్త కప్పు కొనిస్తాలేవే, నువ్వు త్వరగా వెళ్ళు. సరే అంటూనే వణికే చేతులతో కాఫీ తీసుకుని వెళ్లి డోర్ దగ్గర నిలబడింది మను. అప్పటికే రెడీ అయి బాల్కనీలో అటువైపు తిరిగి బ్లూటూత్లో మాట్లాడుతున్న అభి మను రావడం గమనించలేదు. మెల్లిగా చప్పుడు చేయకుండా వెళ్లి అతని వెనకే నిలబడింది. ఆ ఏ ఏవండి అంటూ పిలుస్తుంటే, ఏయ్ ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అని బ్లూటూత్లో ఎవరితోనో అంటుంటే కంగారుగా, అది కాదండి, మీ నాన్నమ్మగారు చెప్పినా వినలేదు. చూడు, ఒకరి గురించి నాకు అనవసరం, నేను చెప్పింది చేయాలి అంతే, అంతకుమించి ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు, అర్థమైందా అని ఫోన్లో మాట్లాడుతున్న అభిని చూసి తననే అరుస్తున్నాడనుకుని సరేనంటూ తలూపుతూ వెళ్ళిపోవడానికి వెనక్కి తిరగడం, అప్పుడే అభి ఫోన్ మాట్లాడడం అయిపోయి ముందుకు తిరగడం ఒకేసారి జరిగాయి. మను చాలా దగ్గరగా ఉండడం వల్ల అభి తిరిగిన ఫోర్స్కి మను మీద పడిపోతుంటే గట్టిగా అరిచేసి కళ్ళు మూసుకుంది మను. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి తను పడకుండా పట్టుకుని బ్యాలెన్స్ చేసి నిలబడ్డాడు అభిరామ్. నడుము దగ్గర తాకిన అతని చేతి స్పర్శకి గుండె జల్లుమన్నట్టుగా అనిపించి షివరవుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచింది మనస్విని. అంత దగ్గరగా స్వచ్ఛంగా కనిపిస్తున్న ఆ కళ్ళల్లోకి చూస్తూ అలానే ఉండిపోయాడు కాసేపు అభిరామ్. తన చేతి నుండి విడిపించుకోవడానికి కదులుతుంటే అప్పుడు స్పృహలోకొచ్చి తన చేత్తో నడుం దగ్గర చిన్నగా ప్రెస్ చేసి వదిలాడు. చురుక్కుమన్న నొప్పికి చిన్నగా కేకేసి అతని వైపు చూసిందామె. నీకేం పని పట్టలేదా, ప్రతిదానికి అరుస్తూనే ఉంటావు? సారీ అండి. ఎందుకొచ్చావు? కళ్ళల్లో నీళ్లు కారుతుంటే అది కాఫీ అంటూ ట్రే చూపించింది. సీరియస్గా తన వైపు చూడగానే, అంటే అది మీరు చెప్పారు కానీ మీ నానమ్మ చెప్పినా వినలేదు.
నిన్ను నీ చేతిలో ఉన్నదాన్ని విసిరి కొట్టకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని సీరియస్గా అనగానే భయంగా సరేనని వెళ్ళిపోతుంటే విండోలోకి చూడగానే అరుంధతమ్మ గౌరితో నవ్వుతూ ఏదో మాట్లాడుతుంది. వాడింట్లో భోంచేసి ఎన్ని రోజులైందో తెలుసా? ఎలాగైనా వాణ్ణి మార్చి ఇంట్లో భోంచేసేలా చెయ్యమ్మా అని బాధగా అడిగినమ్మ అరుంధతమ్మ మాటలు గుర్తొస్తుంటే మనసంతా ఏదోలా అయిపోయింది మనుకి. ఏదో మెయిల్ పంపించి తిరిగి చూసేసరికి మను ఇంకా అక్కడే ఉండడం చూసి, నువ్వింకా వెళ్లకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు అభిరామ్. అది మీతో కొంచెం మాట్లాడాలి. చేతులు కట్టుకుని, ఓ మొన్న నా చేతి దెబ్బ తిన్నాక కూడా నాతో మాట్లాడేంత ధైర్యం వచ్చేసిందా నీకు? లేదండి, మీరెక్కడ కొడతారో ఎక్కడ గెటౌట్ అంటారోనని భయంగానే ఉంది కదా. మళ్ళీ అలా కొట్టించుకోకుండా బయలుదేరు. మీరు కొట్టినా నేను చెప్పాల్సింది చెప్పే వెళ్తానండి. సీరియస్గా చూస్తూ, నీకు ధైర్యం బాగా ఎక్కువైంది, సరే చెప్పు. నువ్వు చెప్పేదానికి నాకు తిక్కరేగిందంటే రియాక్షన్ కూడా అలానే ఉంటుంది. తలుంచుకుని, అదేంటంటే అండి, పాపం మీ నాన్నమ్మగారు మీరింట్లో భోంచేయట్లేదని చాలా బాధపడుతున్నారు. అయితే ఉలిక్కిపడి, అందుకని మీరు ఈ కాఫీ దవడ బిగబట్టి తాగాలా? అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయమేస్తుంటే, అక్కర్లేదు. మరింకేంటి? ఏం లేదు, ఈ కాఫీ మీరు తాగారని చెప్తాను అంతే, పాపం పెద్దావిడ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని గట్టిగా కళ్ళు మూసుకుంది ఎక్కడ కొడతాడోనని. ఒకటి రెండు నిమిషాలైనా తన చెంప మీద దెబ్బేమీ తగలకపోవడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది మనస్విని. చేతులు కట్టుకుని సేమ్ ఎక్స్ప్రెషన్తో చూస్తుంటే, సారీ అండి, మీకిష్టం లేదని తెలుసు. విండోలో నుండి ఆవిడ్ని చూస్తూ, కానీ పాపం పెద్దావిడ అంటుంటే కొద్దిగా తల తిప్పి అటువైపు చూశాడు అభిరామ్. ఆ ఏజ్లో తన గురించి తప్ప ఇంకెవరి గురించి ఆలోచించని అరుంధతమ్మను చూసి, మరి కాఫీనేం చేస్తావు? అతను నార్మల్గానే అడుగుతుండడంతో నవ్వుతూ, అది నేను తాగేస్తాను, కానీ మీరు తాగానని చెప్తాను, మీకు ఓకే కదా అంటే, ఓకే మరి తాగు. సరేనంటూ ఒక సిప్ చేసి వికారంగా ముఖం పెట్టేసింది. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. చల్లారిపోయింది అని ఫేస్ అంతా వికారంగా పెట్టగానే అభి పెదవుల మీద చిన్న చిరునవ్వు చేరింది. అది గమనించిన మను, మీకు నవ్వడం కూడా వచ్చా అని అడిగితే సీరియస్గా క్రాస్గా చూశాడు. తాగేస్తున్నానండి అంటూ ఫాస్టుగా ఆ చల్ల కాఫీ తాగి వెళ్ళడానికి రెండడుగులు వేసి మళ్లీ వెనక్కి తిరిగింది.
మీరు ఇంట్లో ఎందుకు ఏమీ తినరు తాగరు అని ఒకే క్వశ్చన్ వేసింది అభిరామ్ని. కోపంగా ఇప్పటికే చాలా తెలుసుకున్నావు, ఇక బయలుదేరు అంటే, అమ్మో మళ్ళీ బీస్ట్ మోడ్ ఆన్ చేసినట్టున్నాడు, ఎందుకొచ్చిన గోలా అనుకుని తలూపి వెళ్ళిపోతుంటే తను వెళ్ళిపోయిందనుకుని తన ఫోన్కొస్తున్న నోటిఫికేషన్ చెక్ చేస్తున్నాడు అభి. ఎందుకో మళ్ళీ వెనక్కి తిరిగి చప్పుడు చేయకుండా దగ్గరికొచ్చి మెల్లిగా చెవి దగ్గర బీస్ట్ నవ్వితే చాలా బాగుంటుందని నాకిప్పుడే తెలిసిందండి అని మను అనగానే తను వెళ్ళిపోయిందనుకుని అప్పటిదాకా తనని గమనించిన అభి తను అలా అనగానే ఏయ్ ఆగు అంటుంటే అందంగా నవ్వుతూ పరిగెట్టింది మను. అభికి తన చీర కొంగు చేతికి తక్కి చిక్కింది ఆమెను పట్టుకోవడంలో. అంతే, గుండాగినట్టుగా అనిపించి నెమ్మదిగా వెనక్కి తిరిగింది. సోఫాలో నుండి ఇంచు కూడా కదలకుండా ఆ చీరని అలానే మణికట్టుకు చుడుతుంటే భుజం దగ్గర చెయ్యి అడ్డం పెట్టుకుని కదలకుండా అక్కడే నిలబడిందామె. ఏమన్నావు? ఏది మళ్ళీ అను? అబ్బే ఏం లేదండి, మీరు నవ్వితే బాగుంటారు అన్నాను. నాకబద్ధాలు చెప్పేవాళ్ళన్నా మోసం చేసేవాళ్ళన్నా పరమ అసహ్యం. అది అది సారీ అండి. ఒక్కసారిగా చీర చెంగు పట్టుకుని లాగగానే ఒక్కడుగులో అతని ఒళ్ళో వచ్చి పడింది మనస్విని. కోపంగా తన కళ్ళల్లోకి చూస్తూ, బీస్ట్ నవ్వితే ఎలా ఉంటుందో చెప్పావు కదా, మరి రొమాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూపించనా అని కన్నింగా నవ్వుతూ అడుగుతుంటే గుండాగిపోయినట్టు అనిపించింది మనస్వినికి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి బీస్ట్ రొమాన్స్ చేస్తే ఎలా ఉంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాడో చేస్తాడో మీరు తెలుసుకుందరు. దయచేసి స్టోరీని స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మీకు స్టోరీ అస్సలు అర్థం కాదు. మీరు ఊహించని మలుపులతో స్టోరీ సాగిపోతుందండి. ప్లీజ్ ఖచ్చితంగా వినండి. అలానే స్టోరీ అయితే మెంబర్షిప్లో ఉందండి. స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవ్వండి. నాకు కాస్త హెల్ప్ చేసినట్టు అవుతారు.